Hi friends, welcome to our Sri channel. Story వద్దనుకున్నాను కానీ ఎందుకో ఇవ్వకుండా ఉండలేకపోయాను, అందుకే చిన్న అప్సెట్ అప్డేట్ అయినా ఇస్తున్నాను, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే varista పార్ట్ థర్టీ టూ. కానీ జయదేవిని మాత్రం ప్రజ్వల్ని చూడలేకపోయాడు, ఎందుకంటే అతడు ఆల్రెడీ మాస్క్ పెట్టేసుకున్నాడు కాబట్టి ఎవరూ గుర్తుపట్టకుండా ముందే. సో ప్రజ్వల్ ఇప్పట్లో తనని ఒకరు చంపాలనుకున్న విషయం కూడా తెలిసే అవకాశం కూడా లేకుండా పోయింది అతడికి. ఇది మరీ బాగుంది, అతడికి టచ్ అవుతానని నేనేమన్నా అనుకున్నానా అని అంది ప్రేరణ ప్రజ్వల్తో. మనకి సిక్స్త్ సెన్స్ ఒకటి ఉంది బంగారం, దాన్ని వాడాలంటూ ఆమె చిన్న నము నడుము చుట్టూ కాస్త తన పట్టుని బిగించాడు ప్రజ్వల్. దాని తర్వాత ఆమె వెన్ను చుట్టూ చేతిని వేసి తన వైపుకి అదుముకున్నాడు అతడు. దానికే ఊపిరి ఆడకుండా సతమతమైపోతుంది ప్రేరణ ప్రజ్వల్ చేతిలో. ప్లీజ్ రిషి, మనం పబ్లిక్ ప్లేస్లో ఉన్నాం, నాకు అస్సలు ఊపిరి ఆడట్లేదు ఇలా పట్టుకుంటే, వదలండి రిషి. అయినా మీకు ఇంత జలసీ ఫీలింగ్స్ ఏంటి? అతని సైలెన్స్తో మాట్లాడుకోకుండా ఉంటుంటే, అరే ఇక్కడ నేను ఇంత మాట్లాడుతుంటే ఇంత సైలెంట్గా ఉంటే ఎలా, అయినా మీకు అసలు ఇంత అనుమానం ఏంటి అని ప్రేరణ ప్రజ్వల్తో అనగానే, అనుమానం కాదు, నాది ముందు జాగ్రత్త. అదేంటో నువ్వు ఎవరిని టచ్ చేసినా లేదా వాళ్ళని నువ్వు టచ్ చేసినా సరే నాకు అస్సలు నచ్చదు. You are mine అంతే, నిన్ను నేను తప్ప ఇంకెవరూ టచ్ చేయకూడదు, ఇంకే మనకు పుట్టేవాళ్ళు తప్ప, ఇకపై నీ పేరెంట్స్ కూడా అనే కాదు నీ హోల్ ఫ్యామిలీ మొత్తం నిన్ను టచ్ చేయకూడదు అంతే. దాంతో సడన్గా నడుస్తున్న ప్రేరణ నడవడం ఆగిపోయి అతన్నే చూస్తుంది. మనసులో మాత్రం ఇంత అనుమానమా బాబోయ్, ఇలా అయితే ఒక మనిషిని భరించడం కష్టమే అని అనుకుంది ప్రేరణ. నీకు మీకు మరీ అంత పనికిరాదు రిషి, మీకు సరే కానీ పిల్లల్ని కనడం ఇష్టమేనా అని అంది. అంటే హా ఇష్టమే అన్నట్టు క్యూట్ స్మైల్ ఇచ్చాడు ప్రజ్వల్ ప్రేరణకి. కానీ నువ్వు మాత్రం ఇంకోసారి ఎవరిని టచ్ చేయొద్దు సరేనా అని స్మూత్ వాయిస్తో ప్రజ్వల్ చెప్తుంటే, అబ్బా ఆపండి, మరీ నేను అంత వాంటెడ్గా ఎవరిని టచ్ చేయను, అయినా మీకు అంత ఓవర్ పొజిటివ్నెస్ ఏంటి మరీను? అప్పుడు నాకు ఇష్టం లేకపోయినా మీరు నన్ను టచ్ చేస్తూనే ఉన్నారు, మరి మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అయితే అప్పుడు నేను ఇంకా ఎలా ఫీల్ అవుతానో ఆలోచించారు మీరు అసలు? కానీ ఇప్పుడు నేను ఇష్టంగానే మీరు మా ప్రాపర్టీ అని ఫీల్ అవుతున్నానో లేదో నాకు తెలియదు, కానీ లేట్ అయినా నీపై నా ఫీలింగ్స్ గ్రో చేస్తాను, అవ్వడానికి ట్రై చేస్తాను అని అంది ప్రేరణ. మంచిది, లేకపోతే నన్ను అర్థం చేసుకోకుండా తిక్క తిక్కగా వాగితే నిన్న నైట్ చేసినట్లే పబ్లిక్లో ఉన్నామని కూడా ఆలోచించేవాడిని కాదు అని ప్రజ్వల్ అనగానే, దాంతో కింద కిందటి రోజు జరిగింది కారుకి ఆనించి ఫోర్స్గా కిస్ చేయడం గుర్తొచ్చింది ప్రేరణకి. జరిగింది మొత్తం తలుచుకున్న ప్రేరణకి నుదిటి మీద చెమటలు పడితే సైడ్ స్మైల్తో చూస్తున్న ప్రజ్వల్కి అతడిలో ఉన్న బ్లడీ శాడిస్ట్ బిహేవియర్ సాటిస్ఫై అయిపోయింది. రానా, నీకు ఒకటి చెప్పనా? నాకు నీ ఫియర్ అవుతూ చూసే నీ face ex expressions really I like very much అని అన్నాడు ప్రజ్వల్. దాంతో అతడు చెప్పిన మాటల్ని ఆశ్చర్యపోతూనే తన కళ్ళని పెద్దవి చేసి చూసింది ప్రేరణ. అసలు ఇలా అలా కూడా అనుకుంటారా మీరు అనుకుంటూ అయినా సెకండ్కో వేరియేషన్ చూపిస్తున్న ప్రజ్వల్ని అర్థం చేసుకోలేక ఫాలో అవడం బెస్ట్ అని ఆలోచించడం మానేసింది ప్రేరణ. ఇంతలో రిసెప్షన్ ఏరియాలో ప్రేరణని టచ్ చేయాలనుకున్న జయదేవ్కి నిరాశే మిగిలింది. ఆ కోపాన్ని మరింతగా ప్రజ్వల్ మీదకి షిఫ్ట్ చేశాడు అతడు. కానీ ఆమె పక్కన నడిచిన అతడికి ప్రేరణ బాడీ నుంచి వచ్చే పర్ఫ్యూమ్ స్మెల్ అతన్ని ఒక్క క్షణం మత్తులోకి పంపేసింది పరవశంగా. కా అతడు వెనక్కి తిరిగేసరికి ప్రేరణ నడుంపై ఉన్న ప్రజ్వల్ చేతిని అతడు రక్తం సలసల మరిగిపోయింది. ప్రజ్వల్ని మరింత దగ్గరగా చంపాలని అతడి ఆలోచనలు మరింత వేగంగా సాగిస్తున్నాడు జయదేవ్. వెళ్తున్న ప్రజ్వల్ని చూస్తూ బాస్టర్ అని తిట్టుకున్నాడు జయదేవ్. ప్రేరణ నడుము ప్రజ్వల్ చేతిలో నలిగిపోతుంటే చూసి తట్టుకోలేకపోతున్నాడు అతడు. ప్రేరణను చూసింది ఇప్పుడే అయినా జీవితాంతం ప్రతిరోజు ఆమెని అనుభవించాలంత కసి పుడుతుంది జయదేవ్కి. ఎలాగైనా అలా ఎలా ఒక్కసారి చూసిందే కానీ ప్రేరణ మాయలో ఎలా పడిపోయాడో అర్థం కావట్లేదు అతడికి ఇప్పటికీ కూడా. చిన్న అప్డేట్, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి and thank you for watching.